హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను రాగి ఇడ్లీ వేసానండి. ఇది ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇది చేసుకోవడం కూడా చాలా సులభం అండి. దీంతో ఇడ్లీ, దోశ, ఊతప్పం ఏదైనా వేసుకోవచ్చు. మనం డైలీ టిఫిన్స్ వేసుకున్నట్టే ఈ పిండితో కూడా అన్ని రకాలు వేసుకోవచ్చు అండి. నేనైతే ఇడ్లీ, దోశ రెండు వేసాను. దీనికోసం నేను ఒక గ్లాస్ మినపప్పు నానబెట్టేసుకున్నానండి, పొట్టు మినపప్పే. దీంట్లో అచ్చంగా రవ్వతో స్టార్టింగ్లో ఫస్ట్ తినేవాళ్ళు తినలేరు కాబట్టి నేను ఒక రవ్వ తెల్ల రవ్వను, ఒక రవ్వ రాగి రవ్వ వేసి ఇడ్లీ వేసుకుంటున్నానండి. అలవాటు పోయిన వాళ్ళు అయితే మొత్తం రాగి రవ్వతోనే చేసేసుకోవచ్చు. కొంచెం ఫస్ట్లో కొంచెం అలవాటు చేసుకోవడానికి అదొకటి ఇదొకటి ఇలాగ మేము వేసుకుంటామండి. రవ్వను 3 సార్లు కడిగేసి నీళ్లు పిండుకోకుండా మనం రాగి రవ్వ పట్టేసుకుని ఉంచుకుంటామండి. అది దీంట్లో వేసి ఇలా కలిపేసుకోవాలి. అప్పుడు ఈలోపు నానుతూ ఉంటుందన్నమాట. ఈ రాగి రవ్వ ఇంట్లోనే చేసుకుంటానండి నేను. రవ్వని రాగులు తీసుకొచ్చి కడిగి ఆరబెట్టి మిక్సీలో రవ్వలాగా పెట్టుకుంటాను. తర్వాత అవి కలిపి పక్కన పెట్టేసి మినపప్పు మిక్సీ పట్టుకోవాలండి. ఇలాగ పొట్టు మొత్తం తీయకుండా కాస్త ఉంచుకుంటాను. ఇలా మినపప్పు మెత్తగా పట్టుకోవాలండి. లూజుగా పట్టుకుంటేనే మనకి ఇడ్లీ మెత్తగా ఉంటాయి. మిక్సీలో పట్టుకున్నప్పుడు గ్రైండర్లో అయితే గట్టిగా వేసుకోవాలి. మిక్సీలో మాత్రం లూజుగా వేసుకుంటేనే మనకి ఇడ్లీ మెత్తగా వస్తాయి అన్నమాట. ఇది గుర్తుపెట్టుకోండి. మనం మిక్సీలో పట్టుకున్నా కూడా గ్రైండర్లో రుబ్బుకున్నట్టుగా ఉంటాయి. మనం ఇలా పిండి మెత్తగా పలచగా పట్టుకుంటే కనుక ఆ పిండిని మనం ముందుగానే కలిపి పెట్టేసుకున్న రవ్వలో వేసి కలిపేసుకుని మూత పెట్టుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇది మామూలు ఇడ్లీ ప్రాసెస్ అనేది. కాకపోతే ఒకటి ఇడ్లీ రవ్వ, ఒకటి రాగి రవ్వ వేస్తున్నాను నేను. తినగలిగే వాళ్ళైతే రెండు రాగి రవ్వ వేసుకోండి, చాలా బాగుంటుంది. మేము కొంచెం అలవాటు అవటానికని ఇలాగ వేసుకుంటూ ఉంటాం అన్నమాట. తర్వాత ఇది రాత్రంతా నానబెట్టేస్తే కనుక పిండి బాగా పొంగుతుందండి. చూసారు కదా, పొంగుతుంది బాగానే. తర్వాత మార్నింగ్ ఇడ్లీ వేసుకోవడానికి మనకు కావాల్సినంత పిండి గిన్నెలోకి తీసుకుని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఆ సాల్ట్ మీద కొంచెం వాటర్ వేసుకుంటే కనుక మనకి ఉప్పు అనేది పిండిలో త్వరగా కలిసిపోద్ది. పిండి కూడా మరీ గట్టిగా ఉంటే కనుక ఇడ్లీ గట్టిగా ఉంటాయండి. కొంచెం లూజుగా ఉంటేనే కనుక ఇడ్లీ కూడా మెత్తగా ఉంటాయి. పిండి కొంచెం పలచగానే కలుపుకోవాలండి. గట్టిగా ఉంటే మాత్రం ఇడ్లీ గట్టిగా ఉంటాయి. ఇలాగా పిండిని మనం వాటర్ వేసుకుని కలిపేసుకుని మనం ఇడ్లీ ప్లేట్లో మామూలు ఇడ్లీలాగా పెట్టేసుకున్నాను. ప్లేట్లు తడిపేసుకుని నేను ఇడ్లీ పెట్టేసుకుంటున్నాను. ఒక ప్లేట్లో ఇడ్లీ వేసుకుంటున్నాను, ఇంకో ప్లేట్లో తట్టే ఇడ్లీ వేసుకుంటున్నానండి. మాది చిన్న ఇడ్లీ పాత్ర అనమాట, అందుకని ఈ రెండు రేకులు పట్టవు, ఒకటి అది ఒకటి ఇది వేసుకుంటూ ఉంటాము. ఇలాగా తట్టి ఇడ్లీ కూడా ప్లేట్లో పెట్టేసుకుని నేను ముందుగానే ఇడ్లీ పాత్రని నీళ్ళు పోసేసి బాయిల్ చేసుకోవడానికి రెడీగా పెట్టేసుకుంది. నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు ఈ రెండు ప్లేట్లు దీంట్లో పెట్టేసుకుని మామూలు ఇడ్లీ వేసుకున్నట్టుగానే వేసుకోవడమేనండి. ఒక 5 నిమిషాల్లో అయిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాలు పెట్టేసుకోవాలి, అయిపోతుంది.
రాగి ఇడ్లీ ఆరోగ్యానికి చాలా మంచిదండి. దీంట్లో కాల్షియం ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ కూడా ఉంటుంది. మనకి పొట్ట రెండు తిన్నా కూడా పొట్ట నిండిన ఫీలింగ్ ఉంటుందండి. త్వరగా ఆకలి కూడా వేయదనమాట ఇవి తిన్నప్పుడు. ఇట్లాగా ఇడ్లీ అయిపోయిందండి. దీన్ని ప్లేట్లో తీసుకుని నేను పల్లీ చట్నీతో సర్వ్ చేసుకున్నానండి. ఇలా వేడి వేడి రాగి ఇడ్లీ రెడీ అయిపోయి తర్వాత నేను పల్లీ చట్నీ రెసిపీ అయితే మీకు చూపించలేదు. ఇది జరుగుతున్న ఈ ఇడ్లీ ప్రాసెస్ స్టార్ట్ చేసినప్పుడే పల్లీ చట్నీ కూడా పక్కన చేసేసాను అనమాట. తర్వాత నేను ఈ పిండితోనే దోశ కూడా వేస్తున్నానండి. దీనికి స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ ఎక్కాక ఇలా మళ్ళీ మనకి మామూలు దోశలాగా పలుచగా రాదండి. ఎందుకంటే ఇది మనకి ఫైబర్ ఎక్కువ ఉంటుంది కదా, పలుచగా రాదనమాట. కొంచెం మందంగానే వస్తుంది. ఎంత పలుచగా వేసినా కూడా మనకి మందంగానే అనిపిస్తుంది. కానీ టేస్ట్ చాలా బాగుంది. మామూలు మినప అట్టు కన్నా కూడా ఈ రాగి రవ్వతో చేసిన దోశని క్రిస్పీగా చాలా బాగుంటుందండి టేస్ట్. దానికన్నా ఇదే బాగుంటుంది అనమాట దోశ. ఇలా కూడా వేసుకోవచ్చండి, ఊతప్పం లాగా కూడా వేసుకోవచ్చు, గుంట పొంగనాలు కూడా వేసుకోవచ్చండి. ఆ వీడియో కూడా ఒకరోజు పెడతాను మీకు. ఇలాగ దోశను కూడా రెండు వైపులా కాల్చుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. ఈ పద్ధతిలో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. చాలా ఈజీ అండి. తినగలిగితే రెండు రాగి రవ్వ వేసేసుకోవచ్చు, తినలేని వాళ్ళు ఇలా ట్రై చేయండి. రాగి ఇడ్లీ, రాగి దోశ రెడీ అయిపోయింది. మీరు కూడా చేసుకుని టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.